హాయ్ అండి, welcome back to our channel Hema's happy home. Good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో దీక్ష తల్లినైతే స్కూల్కి పంపించానండి. నేను అప్పుడైతే ఏం వీడియో తీయలేదు, పొద్దున్నే అంతా హడావుడి. మార్నింగ్ అయితే నేను వాకింగ్ అయితే వెళ్ళొచ్చాను. సో వెళ్ళొచ్చిన తర్వాత దీక్ష పాపను రెడీ చేసి వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్లారు. ఇంకా ఇప్పుడు మేము టిఫిన్లు అది వేసుకుని తినాలన్నమాట. ఈరోజు టిఫిన్ అయితే చపాతీ చేశాను. రాత్రి పాలకూర పప్పు చేస్తే ఇంకా అది ఉంది, అది వేసుకుని తినడమే ప్రజెంట్ అయితే.
దీక్షిత్ తల్లికి అయితే చపాతీ వేసి పెట్టి పంపించాను. ఇంకా నేను మా వారు అయితే టిఫిన్ చేసుకుందామని చపాతీలు అయితే కాలుద్దాం అనుకుంటున్నాను. సో మా హస్బెండ్ ఏమో ఇప్పుడే తిన్నన్నారనమాట, కొంచెం ఆగి తింటా అన్నారు. సో ఇంకా నేనైతే నాకు బాగా ఆకలేస్తుంది, నేను డైట్ చేస్తున్నాను కదా, ఎక్కువసేపు అయితే నేను ఉండలేను మార్నింగ్ అయిన తర్వాత. సో నేను ఇంకా చపాతీ చేసుకుంటున్నాను, నేనైతే తిందామని. ఇవి నేను పెళ్ళైన కొత్తలో నాకైతే చపాతీలు అసలు మంచిగా వచ్చేవే కాదండి, రౌండ్గా కాదు. పెళ్ళికి ముందు అయితే ఎప్పుడూ చేసింది కూడా లేదు నేనైతే. మా అమ్మ బాగా చేస్తుంది అనమాట, 3 పొరలు వచ్చేలా చేస్తుంది, 2 టైమ్స్ చేస్తుంది ఒక చపాతీని మళ్ళీ రౌండ్ చేసి. ఇప్పటికీ మా అమ్మ చేసే చపాతీలు చాలా బాగుంటాయి. సో నేనైతే అంత ఓపిక చేసుకుని 2 పొరలు అయితే చేయను, ఎప్పుడన్నా కావాలి అంటే తప్ప. మా బాబాయ్కి ఇష్టం అనమాట, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను అలా చేయమంటే నేనైతే అప్పుడు చేసేదాన్ని అలా. నేనైతే ఇప్పుడు ఒక పొర మీద అయితే ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నాను. నేను 2 చపాతీల కంటే ఎక్కువ అయితే తినలేనండి అసలు. నాకు చపాతీ కానీ పూరి కానీ ఏదైనా సరే అప్పటికప్పుడు తీసి పెనం మీద వేరే వాళ్ళు కాలుస్తూ నాకు వేస్తూ ఉంటే నాకు వేడివేడిగా చక్కగా ఒక 2 అయితే తినగలుగుతాను. ఒకటి వేసుకుని అది ఆరిపోయి మళ్ళీ ఇంకొకటి వేసుకునే లోపు తినాలంటే నాకు గొంతులోకి అసలు దిగదనమాట. చపాతీ అయినా పూరి అయినా 1-2 కంటే ఇంకెక్కువ తినను. పూరి అయితే వేడివేడిగా అలా బాండీలో తీసి ఎవరన్నా వేస్తూ ఉంటే ఒక 4 పూరీలు ఒక 3 పూరీలు అయితే తింటానండి ఈజీగా బాగా వస్తే మాత్రం. బట్ చపాతీ అయితే 2 చపాతీలకు మించి అయితే ఒక్క చపాతీ కూడా అయితే తినలేను నేను. మా వారు అయితే నైట్ వచ్చినాక, నేను మార్నింగ్ లేరు, నేను ఈ వంటగది ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు. సో వచ్చిన తర్వాత ఎలా ఉందని అడిగితే, వంటగదిలో ఎవరైనా ఈ అదే మనీ ప్లాంట్ లీవ్స్, ఇవి గ్రీన్ లీవ్స్ ఇవన్నీ పెట్టాను కదా, ఎవరన్నా అవి పెట్టుకుంటారా అని అన్నారండి. పెద్ద రియాక్షన్ ఏమీ లేదు. నీకేం తెలియదులే, చక్కగా కొంచెం అలా గ్రీనరీ పెట్టుకుంటే బాగుంటుంది, నువ్వు ఎప్పుడు చూసి ఉండాలి అని అన్నాను నేనైతే. కొంచెం కూడా రియాక్షన్ అయితే ఇవ్వలేదు, బాగుంది బాగాలేదని కూడా. డైట్ చేసే వాళ్ళు చాలామంది ఆయిల్ లేకోకుండా చపాతీ అవి తింటారండి. నేనైతే అస్సలు తినలేను. మనం ఏం పెద్దగా ఆయిల్ కర్రీస్ డే అంతలో తినట్లేదు కదా, సో నేనైతే చపాతీలు కొంచెం మంచిగా ఆయిల్ వేసుకునే కాల్చుకుంటాను, లేకపోతే అస్సలు తినబుద్ధి కాదనమాట. ఎక్కువ ఇడ్లీ దోశ ఇవే నా నోటికి ఇష్టంగా వెళ్తాయి. ఈ చపాతీ పూరి అంటే వీక్లీ 1 టైము అంతే, ఇంకా 2 టైమ్స్ కూడా అస్సలు చేయను నేనైతే.
ఈరోజు అయితే కొంచెం నేను ఎర్లీగానే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా దేవుడికి పూజ చేసుకుందామని అయితే నిన్న సంతలో పువ్వులు తీసుకొచ్చాను. ఇంకా పూజ అయితే మొదలుపెట్టాను అనమాట. రోజు నాకు 12 దాటితేనేమో పూజ చేయడానికి అవ్వదు. నాకు దీక్ష తల్లిని పంపించి మళ్ళీ దీక్షకి బాక్స్ వండి 11:30కి బాక్స్ తీసుకెళ్ళేసరికి నాకు 12 దాటిపోద్ది అనమాట. నేను స్నానం చేసేసరికి ఎర్లీగా స్నానం చేసిన రోజు అయితే పూజ అయితే చేస్తాను. మా హస్బెండ్ మార్నింగ్ టైంలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా హస్బెండ్ కూడా చేస్తారండి పూజ. ఎక్కువగా మా ఇంట్లో అయితే మా హస్బెండ్ పూజ చేస్తారు, తను ఎర్లీగా ఫ్రెష్ అవుతారు కాబట్టి. సో ఈరోజు అయితే చిన్నప్పుడు అయితే చాలా అంటే చాలా పూజలు చేసేదాన్నండి నేను. మా నానమ్మతో, మా అమ్మతో. మా అమ్మ అయితే గుళ్ళోకి వెళ్తే గంట దాకా రాదండి. చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు వస్తుందా, శ్రీరామనవమికి గుళ్ళ లోపలికి వెళ్ళామంటే అందరూ బయటకు వస్తారు, కానీ మా అమ్మ మాత్రం రాదు. ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఆ పానకం తాగుదామా అనుకునే వాళ్ళం. ఏ పండగ అయినా సరే మా అమ్మ గుళ్ళోకి వెళ్తే అయితే అస్సలు ఇంట్లో చేసినట్టు అన్నీ చేసి రావాలంటది మా అమ్మ అయితే. అక్కడే కడ్డీలు వెలిగిస్తుంది, అన్నీ చేస్తుంది అనమాట. సో చిన్నప్పుడు బాగా పూజలు చేసేవాళ్ళం. మా నాన్న వెంట వెంటనే దగ్గర దగ్గర 12-13 ఇయర్స్ అయితే అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళండి ప్రతి ఇయరు. సో ప్రతి ఇయరు మా నాన్న మాల వేసుకునే వాళ్ళు కాబట్టి దగ్గర దగ్గర 13 సంవత్సరాలు ఏమో మా పెళ్ళి అవ్వకముందే మా నాన్న 13 సంవత్సరాలు 12 సంవత్సరాలు అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారండి. సో డైలీ మా నాన్న 3కే లేస్తారనమాట. మార్నింగ్ కాలువకి వెళ్ళి స్నానం అది చేసి వచ్చేలోపు ఇంటి దగ్గర మా అమ్మ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేస్తుంది అనమాట. సో మేము కూడా లెగుస్తామన్నమాట. మంత్రాలు అవి చదువుతాం కదా, మా నాన్నకి చదవడం రాదు. సో మాకు హోటల్ ఉంటుంది అనమాట. మాకు మా అమ్మ దీపారాజన కుందులు అవన్నీ కడిగిచ్చేసి ఇంటి ముందు ముగ్గు వేసేది. ఇంకా మేము కూడా పొద్దున్నే లేచి పూజ దగ్గర కూర్చోవాలి కాబట్టి 4ంటికి స్నానం అది చేసేవాళ్ళమండి. ఫస్ట్లో లెగవడానికి ఇబ్బంది అనిపించేది, కానీ ఇక మాకు అలవాటైపోయింది అనమాట. ఇంకా మేము కూడా పొద్దున్నే మా నాన్న వాళ్ళతోనే లేచి చక్కగా కూర్చుని ఇంకా మంత్రాలు అవి చదివేవాళ్ళం అనమాట. నేను మా చెల్లి అయితే, మా తమ్ముడైతే లేచేవాడు కాదులే, కానీ నేను మా చెల్లి అయితే మా నాన్న ఎన్ని సంవత్సరాలు అయ్యప్ప మాల వేసుకున్నారో అన్ని సంవత్సరాలు మేము అయ్యప్పకైతే బాగా అంటే బాగా పూజ చేసేవాళ్ళమండి. మా అమ్మకు కుదరినప్పుడు అయితే ఇంకా నేను అప్పుడు మా చెల్లి ఇంకొంచెం చిన్నది, మా చెల్లి ఎక్కువ హోటల్ దగ్గర ఉండేదన్నమాట అమ్మకి హెల్ప్గా. సో నేనైతే ఇంకా మా అమ్మకి కుదరని టయాల్లో నేనే ఇంకా 3 o'clockకి లేచి నేనే ముగ్గులేసేదాన్ని. దీపారాజన అవి కుందులు డైలీ కడగాలి కదండి, ఇంకా నేనే చేసేదాన్ని అనమాట అవి. సో నాకు మా చెల్లికి ఆ అయ్యప్పకి అన్ని సంవత్సరాలు చేసిన పూజ ఏమో కానండి, మా నాన్న మా ఇద్దరి విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. మంచి హస్బెండ్స్ ఇద్దరికి మంచి భర్తలు దొరికారని. ఆడపిల్లకి మంచి భర్త మనం ఎంత బాగా పెంచినా కూడా మంచి హస్బెండ్ అనేది రాలేదంటే తన లైఫ్లో మళ్ళీ ఇంకా అమ్మా నాన్నల వైపే చూస్తూ ప్రతిదానికి అమ్మా నాన్నల మీద ఆధారపడి బాధలు కష్టాలు ఇలా అన్నీ ఉంటాయన్నమాట. నాకు మా చెల్లికి అయితే ఇద్దరికి అలాంటి సిచ్యువేషన్ అయితే అస్సలు రాలేదండి. ఈ విషయంలో మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మా వాళ్ళందరూ అంటారు, మీరు అయ్యప్ప చేసిన పూజకే మీకు మంచి భర్తలు దొరికారు అని. నేను కూడా ఒక్కొక్కసారి అనుకుంటాను. మా వారు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి నాకు ఇంట్లో ఏదన్నా అది ఒకవేళ నేను ఏదన్నా కొనుక్కోవాలన్నా చేయాలన్నా అది వద్దు ఇది వద్దు ఇది చెయ్యకు అది చెయ్యకు అని అస్సలు అలాంటివి ఏమీ ఉండవు. నేనైతే నాకు ఎలాంటి హస్బెండ్ కావాలని అనుకున్నానో దేవుడైతే నాకు అలాంటి హస్బెండే ఇచ్చాడు. నా కోసం అయితే మా చెల్లి ఎప్పుడు మొక్కేదనమాట, మా అక్కకి మంచి హస్బెండ్ రా అంటే. నేను ప్రతిదీ అండి, నేను మా చెల్లిలా కాదు, మా చెల్లి అన్ని పనులు చేస్తుంది. నాకైతే మా చెల్లి ఏ పనులు చెప్తుందో ఆ పనులే చేసేదాన్ని. నాకు జడ పెళ్ళి అయిన తర్వాతే నాకు జడ వేసుకోవడం కూడా వచ్చు. మా చెల్లి ఇంట్లో ఏమన్నా చిన్న పనులు చెప్తే నేను అవి మాత్రమే చేసేదాన్ని. సో నేను అసలు వెళ్ళిన దగ్గర ఎలా ఉంటాను ఎలా చేస్తాను అని మా వాళ్ళందరికీ దిగులు. నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళందరూ అనుకుంటారనమాట, ఈ పిల్ల పెళ్లి చేసుకుని వెళ్ళి ఎలా ఉంటుంది అని. ఇప్పుడు నన్ను చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నీ గురించి ఎంత అనుకున్నాము అని ప్రతి ఒక్కరూ అంటారు. సో ఇప్పుడైతే మా నాన్నకైతే నా గురించి కానీ మా చెల్లి గురించి కానీ ఆ భయం లేదు. రేపు నా బిడ్డకు కూడా అలాంటి మంచి హస్బెండ్, మంచిగా నా బిడ్డని చూసుకునే వాళ్ళు రావాలని నేనైతే మొక్కుకుంటాను దేవుణ్ణి అయితే ప్రతిసారి పూజ చేసినప్పుడు. నాకు దీక్షి పుట్టిన తర్వాత దీక్షయే లోకం అండి. ఇది
దీక్షి తల్లికి అయితే లంచ్ అయితే తీసుకెళ్తున్నామండి. ఈరోజు మా హస్బెండ్ నైట్ డ్యూటీ, అందుకని ఇంకా కాయలు కూడా తీసుకొద్దాము, ఏం లేవు. మొన్న వస్తూ గ్రేప్స్ ఎక్కడో కనిపిస్తాయి ఒక్కటే తీసుకొచ్చారు. సో నాకు డైట్లోకి ఫ్రూట్స్ ఏం లేవు, దీక్షి తల్లికి కూడా స్నాక్స్లోకి ఫ్రూట్స్ ఏం లేవు అనమాట. సో అందుకని ఇంకా నేను మా హస్బెండ్ స్కూల్లో బాక్స్ ఇచ్చేసి అటు నుంచి షాపూర్ వెళ్ళి లేకపోతే బాలనగర్ ఫ్రూట్స్ అయితే తీసుకురావాలి ఇప్పుడు. అలాగే నాది కొత్త ఫోన్కి గ్లాస్ వేయలేదు, పౌచ్ కూడా వేయించలేదు అనమాట. ఇన్ని రోజులు కుదరలేదన్నమాట. ఇప్పుడైతే వెళ్దాం అనుకుంటున్నాము వేద్దామని. దీక్షిత్ తల్లికి లంచ్లోకి రైస్ అయితే పెట్టలేదండి. దీక్షిత్ తల్లి దోశ పంపించమని అడిగింది. స్కూల్లో ఎవరో తెచ్చుకున్నారంట వాళ్ళ ఫ్రెండ్స్. సో అందుకని అమ్మ నాకు దోశ పంపియమ్మా అని అడిగింది. సో అడిగింది కదా అని అందుకని అది అడిగితే తనకి ఏదన్నా తినాలనిపిస్తే పెరుగన్నం అయితే పెరుగన్నం అని అడుగుతుంది, ఎప్పుడన్నా మ్యాగీ ఎప్పుడన్నా అని అడుగుతుంది, ఇంకా పెట్టి పంపిస్తాను అనమాట. అందుకని ఈరోజు రైస్ పెట్టలేదు, దోశ వేసి అల్లపు చట్నీ వేసి అయితే పెట్టేశాను.
దీక్షమ్మకి బాక్స్ స్కూల్లో ఇచ్చేసి షాపూర్ అయితే వెళ్తున్నామన్నమాట. నేను మా హస్బెండ్ కాయలు తీసుకుందామని. దీక్షి పుట్టక ముందు, నాకు పెళ్ళికి ముందు నేను ఎక్కడికైనా ఎలా అయినా దేంట్లో వెళ్ళినా నాకు భయం అనేది ఉండేది కాదు. ఇప్పుడు నేను నైట్ టైం లేచి బయటకు వెళ్ళాలన్నా లేదా ఎక్కడైనా ఇట్లా వెహికల్స్లో జర్నీ చేస్తున్నా అమ్మో నాకు ఏదన్నా అయితే నా బిడ్డ అన్న భయం అనేది ఒకటి ఉంటుంది అనమాట. అది ప్రేమతో వచ్చింది. సో అలాంటి భయాలు ఉండే కాదనమాట ఇదివరకు. ఇప్పుడు నన్ను నమ్మి నా భర్త నా బిడ్డ ఉన్నారు అని ప్రతి దాంట్లో చాలా జాగ్రత్తగా అని నాకు అనిపిస్తుందండి. అలా ఇలా ఎంతమందికి అనిపిస్తుంది.
దీక్షితల్లిని అయితే స్కూల్లో వదిలిపెట్టి ఇంకా ఫ్రూట్స్ తీసుకొద్దామని షాపూర్ వెళ్ళామన్నమాట. సో ఇప్పుడే పుచ్చకాయలు వస్తున్నాయి, అందుకని పుచ్చకాయ అయితే తీసుకున్నాము. పెద్దది 5 కిలోల 600 ఉందండి ఇది. 170 చెప్తే 150 ఇచ్చి తీసుకొచ్చాను అనమాట. సో మా ఆయన మా దీక్షితల్లి వచ్చేలోపు అంటే ఇది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది, తింటుందని చెప్తుండు. కట్ చేసి పెట్టాలి ఇది. సో అలాగే ఇవైతే పప్పాయ తీసుకున్నాను రెండు. ఈ రెండు కలిపి 3 కిలోలు ఉన్నాయి. 3 కిలోలు 100. బాగున్నాయి. నాకు వెయిట్ లాస్ చేస్తున్నాను కదండి, దాంట్లో ఫ్రూట్స్ అసలు ఏమీ లేవన్నమాట తినడానికి. నేనైతే పప్పాయ తింటాను ఎక్కువ. అలాగే ఖర్జూరాలు కూడా తీసుకొచ్చుకున్నాను, మార్నింగ్ తింటే మంచిదని. పొద్దున్నే ఒక హాఫ్ కేజీ 80 రూపాయలు తీసుకుండ్రు. ఇవేమో నాటుకమలా కనిపించింది, అసలు ఎక్కడా కనిపించట్లేదు నాటుకమలా. కాయ 5 రూపాయలు అంటే ఇంకా తీసుకున్నాను నేను. హైబ్రిడ్ తిని తిని ఇంకా తినబుద్ధి కావట్లేదు. యాపిల్స్ 100కు 5 అంట. బనానాస్ అర డజన్ తీసుకున్నా, మళ్ళీ ఎండకి ఉండవు ఎక్కువ రోజులు, అందుకే ఎప్పుడు తెచ్చినా అర డజన్ అర డజనే తెస్తాను. అయిపోయినాక తెచ్చుకుంటా. 30 రూపీస్. ఈ ఇంకో చోట తీసుకున్నాను యాపిల్స్, అక్కడ 100కు 5. గ్రేప్స్ ఒక్కొక్క చోట 150 అంటే ఒక్కొక్క చోట 120 అంటే కేజీ 120 ఉన్నాయి, తీయగా ఉన్నాయి. ఇంకా గ్రేప్స్ తీసుకున్నాను 1 కిలో. సో ఇవి తీసుకొచ్చాను నేను. ఇప్పుడైతే ఈ పుచ్చకాయ కోసి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను నేను.
కర్రీ ఏమి వండుదాంలే, పప్పే వేసుకు తినమందాం అనుకుంటే మార్నింగ్ పప్పే, నైట్ కూడా పప్పే. ఇంకా రైస్లో ఏం తింటామంటే ఇంకా ఆలూ కర్రీ అయితే చేస్తున్నాను, ఫ్రై పెడుతున్నాను. రైస్ అయితే పెట్టేసాను అనమాట. సో గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. మార్నింగ్ టిఫినే తింది, టిఫిన్ తిన్నదానికే షింక్ నిండిపోయిందనమాట గిన్నెలో. ఇంకా ఇప్పుడు కడిగే ఓపిక లేదు. ఇంకా రైస్ కూడా అన్నం కూడా తినేసిన తర్వాత కడుక్కోవచ్చులే అని నేనైతే ఇంకా గిన్నెల జోలికైతే పోలేదు.
సో ఇంకా ఆలు ఫ్రై కోసం అయితే ఆలు అయితే కట్ చేస్తున్నాను. ఇదివరకు నాకు ఒక్క కూర రాదండి, ఒక్క కోడిగుడ్డు పొరటే వచ్చనమాట. ఇప్పుడైతే నేను అన్ని రకాల వంటలు చేస్తాను. ఒకవేళ నాకు రాకపోయినా ఎవరైనా చెప్పిన ప్రాసెస్ లేదా యూట్యూబ్లో చూసినా కూడా వెంటనే అయితే చేసేస్తాను నేను. ఇవన్నీ నాకు ఫస్ట్లో అసలు చికెన్ కానీ పప్పు కానీ ఏవి రావండి. మా హస్బెండ్ దగ్గరే నేర్చుకున్నాను ఎక్కువ నాన్ వెజ్ అయితే. సో నాన్ వెజ్ అంటే పెద్దగా మేమేం అన్ని రకాలు వండుకోములేండి. ఈ మధ్య నేర్చుకున్నాను ఫిష్ కర్రీ కానీ రొయ్యల కర్రీ కానీ. మేము చాలా తక్కువ తింటాం నాన్ వెజ్, ఎక్కువ పప్పు పప్పుచారు ఇవేనమాట మాకు. సో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పుచ్చకాయ కోద్దామని అయితే తీస్తున్నాను. ఎక్కువ మా హస్బెండే కోస్తారు, ఈరోజు ఇంకా నువ్వే కోసుకోలే అని అన్నారు. ఇంకా నేను ఎటు ఖాళీగానే ఉన్నానులే అని ఇంకా నేనే కట్ చేద్దామని అయితే దీక్షితలు వచ్చేసరికి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది కట్ చేసి అని ఇంకా తీసాను అనమాట. మేము పుచ్చకాయ ఎప్పుడు తెచ్చుకున్నా పెద్దదే తెచ్చుకుంటామండి. ఒక్కసారి తినలేం కానీ బాక్స్లో కట్ చేసి చక్కగా ముక్కలు అది చేసి పెట్టుకుంటే 3 డేస్ అలా తింటామన్నమాట. సో పెద్ద కాయ రుచిగా అనిపిస్తుంది, చిన్న కాయలు అంత రుచి అనిపించమన్నమాట. పుచ్చకాయ అయితే బాగుంది, కోస్తే మొత్తం రెడ్గా, టేస్ట్ కూడా బాగుంది. నేను అనుకున్నాను స్టార్టింగే కదా అంత టేస్ట్ ఉంటుందో ఉండదో అని, కానీ చాలా బాగుందండి కాయ. ఎక్కువ హైదరాబాద్లో నల్లకాయలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి వచ్చినట్టున్నాయి కాయలు, కానీ ఎక్కువ శాతం నల్లకాయలే దొరికితే మేము ఎక్కువ నల్లకాయలే తెచ్చుకుంటామన్నమాట. ఇవి చాలా తక్కువ. ఇవి ఆంధ్ర సైడ్ ఏమో ఎక్కువ ఈ కాయలు ఉంటాయి, హైదరాబాద్లో మాత్రం నల్లకాయలు ఎక్కువ ఉంటాయి. సో మా హస్బెండ్ అయితే పడుకున్నట్టున్నారు, ఇంకా లేచి ఇప్పుడే వచ్చారనమాట. ఇంకా పుచ్చకాయ కోస్తుంటే ఇంకా తను కూడా ముక్క తీసుకు తింటుండ్రు. ఇలా 2 డబ్బాల్లోకి అయితే అయ్యిందనమాట. చక్కగా పక్కన పెడతాను. కిలో 6 కాయలు కాయ 6 కిలో ఉంటే అది 3 కిలోలు తొక్కే ఉందండి పుచ్చకాయలు. ఇంకా వంట కూడా అయిపోయిందనమాట. రైస్ ఉడికిపోయింది, ఇంకా ఫ్రై కూడా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్కి అన్నం అది పెట్టేస్తాను నేనైతే.
కన్నా ఎందుకు ఎడుగుచున్నా? ఇది బాగుందా?